CLUETODAY news కి స్వాగతం. కల్వకుర్తి పట్టణంలో శ్రీ శ్రీ వాసవ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ఘనంగా పూజలు జరుగుతాయి. వాసవి మాత నవరాత్రి ఉత్సవాలలో భాగంగా భక్తులకు రోజుకో రూపంలో దర్శనమిస్తారు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం founder trust chairman Juluri Ramesh Babu, Devi Sharannavaratri ఉత్సవ కమిటీ అధ్యక్షులు గంపా శ్రీనివాసులు ఇతర అనుబంధ సంఘ ఏర్పాట్లు పూర్తి చేశారు. నవరాత్రి ఉత్సవాల్లో ఈ నెల మూడు వాసవి మాత గజలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. నిర్వాహకులు అమ్మవారిని గజలక్ష్మి రూపంలో అమ్మవారికి అలంకరిస్తారు. ఈ నెల నాలుగున వాసవి మాత ధనలక్ష్మి అవతారంలో భక్తులకు అనుగ్రహించనుంది. దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లుగా ఉత్సవ కమిటీ సభ్యులు గంపా శ్రీనివాసులు తెలియజేశారు. తొమ్మిది రోజుల పాటు కన్నుల పండగ జరిగే వాసవి మాత నవరాత్రి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఏర్పాట్లను పూర్తి చేశామని, ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొనాలని ఆయన కోరారు.